సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ఏడో వార్డు కల్వకుంట్లలో ప్రచారంలో దూసుకెళ్తున్న టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మొగుళ్ల శరత్ యాదవ్. ఈ సందర్భంగా ఏడో వార్డు అభ్యర్థి మొగుళ్ల శరత్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు, మురికి కాలువల నిర్వహణకు శాశ్వత పరిష్కారం, వర్షాకాలంలో వరదలు రాకుండా చర్యలు, రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, ఈసారి మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్కి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏడో వార్డు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కల్వకుంట్ల పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్. చింత ప్రభాకర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
ఏడో వార్డ్ కల్వకుంట బీఆర్ఎస్ అభ్యర్థి మొగుళ్ల శరత్ యాదవ్ క్యాన్వాసింగ్ ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం మొదలైంది.
గడప గడపకు చేస్తున్నాం.
ప్రతి ఒక్కరు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు.
బ్రహ్మరథం పడుతున్నాం.
ప్రతి ఓటర్ని మీట్ అయిన వాళ్ళు ఏమంటారంటే కేసీఆర్ గారు చేసిన పథకాలే ఉన్నాయి, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో ఎటువంటి పథకాలు మనకు అందలేవు, మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు విన్నపించుకుంటున్నారు. గ్రామ అభివృద్ధి, వార్డు అభివృద్ధి కోసం మేము కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. చింతా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో అన్న మాట నిలబెట్టుకుంటాం. ఓటర్లు ప్రతి ఒక్కరు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ టీఆర్ఎస్ రావాలి, మన టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే మళ్ళీ బాగుంటుంది. గత పది సంవత్సరాల నుంచి ఉన్న పథకాలు, బీఆర్ఎస్ నుండి వచ్చిన పథకాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం చెప్పి వాళ్ళు విన్నపించుకుంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్
భారీ మెజారిటీతో నన్ను ఈ ఏడో వారి తరఫున బీఆర్ఎస్ క్యాండిడేట్గా నన్ను నియమించిన చింతా ప్రభాకర్ అన్న పేరు నిలబెట్టేలా నేను స కృషి చేస్తాను.
పేర్లు పెట్టాలి.
ప్రతి ఓటరు వాళ్ళు యువకులు రావాలి అని వాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తు చేస్తున్నారు.
గ్రామ అభివృద్ధి కోసం ముందు
గ్రామ అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నాం. వార్డు ఏడో వార్డ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. ప్రజలందరూ ఆశీర్వాదం చేయాలని కోరుకుంటున్నాం.
పడ్డాడు. ప్రతి గడప గడప తిరిగినాము, అందరు కూడా ఆశీర్వాదించారు. మీకే సపోజ్ తెలంగాణ గెలవాలని అందరు అంటారు. కేసీఆర్ ప్రభుత్వం వల్ల ఇంతకుముందు ఇచ్చిన పథకాలే ఉన్నాయి కానీ ఇప్పుడు వచ్చిన పథకాలు ఏమీ అభివృద్ధి లేదు. మా గ్రామం కూడా అభివృద్ధి చేయలేరు. మేము గ్రామ అభివృద్ధి కోసం అందరం ముందుకు వస్తున్నాము. ప్రజలు కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. టీఆర్ఎస్ నుంచి గెలిచి పేర్లు పెట్టి ఊరు అభివృద్ధి చేయాలి, టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.